బాపట్ల జిల్లా చీరాల నియోజకవర్గం వేటపాలెం మండలం చేనేతిపురిలో నారాయణ రోడ్డు మార్గంలో చికెన్ కొట్టును శాశ్వతంగా నిర్మించేందుకు ప్రయత్నం జరిగినట్లుగా వెలుగులోకి వచ్చింది. ఇందుకోసం సుమారు 4 లక్షల లోన్కు రెడ్ క్రాస్ ఏజెంట్ వెంకట్ ద్వారా ప్రయత్నం జరిగినట్లుగా నారాయణ స్వయంగా ఒప్పుకున్నారు. అయితే నిర్మాణం నిలిచిపోవడంతో లోన్ మంజూరు కాలేదు. ఈ విషయంపై అధికారుల దృష్టి సారించడంతో రోడ్డు మార్గంలోని నిర్మాణాన్ని తొలగించేందుకు చర్యలు చేపట్టారు. ప్రజలు దీనిపై తీవ్రంగా విమర్శిస్తున్నారు.
నారాయణ
నారాయణ.
షెడ్ నారాయణ. ఏ నారాయణ?
చదువు నారాయణ.
ఆ?
చదువు నారాయణ.
మరి ఎందుకు ఆ పంచాయతీలో కడితే, అక్కడ కడితే మీరు ఎందుకని నివారించట్లా?
12 సంవత్సరాల నుంచి దాని మీదే బతుకుతున్నాడు, చికెన్ కొట్టుకుంటా.
అవును, 12 సంవత్సరాల నుంచి బతుకుతున్నాడు. అది గవర్నమెంట్ స్థలం అని తెలుసు కదా.
అందుకనే పగలగొట్టింది, పగలగొట్టమంటే.
మరి అది తీయాలి కదా పూర్తిగా తొలగించి. ఈ కాలనీలో ఏదైనా ఇల్లు పక్కన ఏదైనా తీసుకొని ఎందుకు?
నుంచి ఆడే ఉన్నాం.
పండు నుంచి ఆడే ఉందంటే అప్పుడు పాకాగా ఉంది.
పాక కాదు, అదే కట్టుబడిలో ఉంది.
పాకాని
అది పైకి కింద దానికి ఉంది, అది పైకి లేపారు.
పైకి లేపాల్సిన అవసరం సొంత స్థలం కాదు కదా.
రేకులు ఫస్ట్ రేకులు అయితే 12 సంవత్సరాల నుంచి అట్నే ఉంది. నారాయణ.
షెడ్ నారాయణ. ఏ నారాయణ?
చదువు నారాయణ.
ఆ?